మత్తు వదలరా మరియు వికటకవి వంటి విజయవంతమైన చిత్రాలతో తన నటనతో ప్రేక్షకుల్ని ఆకట్టుకున్న నటుడు నరేష్ అగస్త్య రీసెంట్గా ఒక సినిమాకు సంతకం చేశారు. విపిన్ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రాన్ని సునేత్ర ఎంటర్టైన్మెంట్ ప్రైవేట్ లిమిటెడ్ బ్యానర్పై ఉమాదేవి కోట నిర్మిస్తున్నారు. సినిమా నిర్మాతలు cool breeze first look poster ద్వారా సినిమా టైటిల్ను వెల్లడించారు. ఈ చిత్రానికి మేఘాలు చెప్పిన ప్రేమ కథ అనే టైటిల్ను కన్ఫర్మ్ చేశారు. ఫస్ట్ లుక్ పోస్టర్లో నరేష్ అగస్త్య ఈ పోస్టర్లో ఆకట్టుకోగా సినిమా హీరోయిన్ రబియా ఖటూన్ అందంగా కనిపించింది. పోస్టర్లో పొగమంచుతో కప్పబడిన పర్వత ప్రాంతం, సుమన్ మరియు ఆమని ముఖ్యమైన పాత్రలో నటిస్తున్న ఈ సినిమాలో రాధికా శరత్ కుమార్ కీలక పాత్ర పోషిస్తున్నారు. ఈ చిత్రానికి మోహన కృష్ణ సినిమాటోగ్రఫీని అందించగా జస్టిన్ ప్రభాకరన్ మ్యూజిక్ అందిస్తున్నారు. తోట తరణి ఆర్ట్ డైరెక్టర్గా, మార్తాండ్ కె వెంకటేష్ ఎడిటర్గా పనిచేస్తున్నారు. మేఘాలు చెప్పిన ప్రేమకథ టైటిల్ మరియు ఫస్ట్ లుక్ పోస్టర్ సినిమాపై ఆసక్తిని పెంచాయి. సినిమా షూటింగ్ పూర్తయింది. పోస్ట్ ప్రొడక్షన్ పనులు ప్రస్తుతం జరుగుతున్నాయి. త్వరలో సినిమా విడుదల తేదీని నిర్మాతలు ప్రకటిస్తారని తెలిపారు.